హన్మకొండ రామ్నగర్ ప్రాంతమందు దశమహావిద్యల్లో నాలుగో మహావిద్య భువనేశ్వరి దేవాలయాన్ని అమ్మవారి దయతో నిర్మించాము. అలాగే ఈ కొన్ని నెల ఒక నెల క్రితము మా ధనపతికి భద్రకాళి దేవస్థాన బోర్డు మెంబర్గా రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య శాఖాభేదం లేని శాఖ సమాఖ్య. అదేవిధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా సంఘాలు ఎన్నున్నా అన్ని సంఘాలతో తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఒక సమావేశం నిర్వహించి అందరం ఒకటే, ఎవరు ఏ గొడుగు కింద ఎట్లాంటి పోరాటం చేసినా కూడా ఒక సమస్య వచ్చినప్పుడు అందరం ఒకటే భావంతో పంతొమ్మిదో తారీఖు మా ప్రమాణ స్వీకారం ఉందన్నయ్య. తదనంతరం తప్పకుండా అన్ని సంఘాలకు ఆహ్వానం పలుకుతాం. అందరూ ఒక సమిష్టిగా బ్రాహ్మణులంతా ఒకటే. ఎందుకంటే మనము ఈరోజు అందరం ఒక్కటి ఉన్నాం కాబట్టి ఈ నామినేటెడ్ పోస్టుల్లో మన బ్రాహ్మణులకు అవకాశం వస్తుంది. ఇలాగే మన ఐకమత్యం సాగితే తప్పకుండా పరిషత్తు, పరిషత్తు నిధులు, అలాగే బ్రాహ్మణులకు కావాల్సిన అన్ని కోరికలు నెరవేరుతాయి. మనకు సంఘంలో చాలామంది పెద్దలు ఉన్నారు. ఎందుకంటే ఒక మనిషిని ఒకే సంఘానికి మనము దూరంగా ఉంచకూడదు. దర్శనం వెంకన్నను నేను వా నేను ఉపయోగించుకోవాలి, రామప్రసాద్ ఉపయోగించుకోవాలి, ఇంకెవరైనా ఉపయోగించుకోవాలి. మేధావులు అందరికీ సంబంధించిన వ్యక్తులు కాబట్టి అందరి మేధావుల సమక్షంలో, అందరి సంఘాల సమక్షంలో త్వరలో ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుని తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య, అలాగే కార్తీక మాసం కార్తీక దీప కార్తీక వన సమారాధన కూడా వరంగల్లో అన్ని సంఘాలను కలుపుతూ ఈ ఈసారి ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తాం. అన్ని బ్రాహ్మణ సంఘాలు కలుపుతూ మేము కార్తీక వన సమారాధన చేస్తాం అన్నయ్య. తప్పకుండా సంఘ భేదము శాఖా భేదం లేకుండా ఈ సంఘాన్ని నడుపుతాను మీకు హామీ ఇస్తున్నాను.